ఇస్కాన్ అబిడ్స్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ ఏరియా అది నాకేం గుర్తులేదు, 27 years కదా.
ఆ! కరెక్ట్. కరెక్ట్.
వాళ్ళ ఇంటికి వెళ్ళాక నేను కాస్త ఫ్రెష్ అప్ అయ్యి, అతను నేను స్నానం చేసి వస్తా అన్నాడు. నేను తిలకం పెట్టుకోవడం అది నాకు అప్పటికి ప్రాక్టీస్ లేదు, ఏదో మామూలు బొట్టు పెట్టుకుంటాను.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఈ లోపల అక్కడ పెద్ద బుక్ ఉంది, పెద్ద పుస్తకం, జీవితంలో అంత సైజు ఎప్పుడు చూడలేదు. ఏంటది? కృష్ణ ఆర్ట్స్,
Krishna art.
తెలుసు కదా మీకు, సింగపూర్ నుంచి వచ్చేది.
తెలుసు. తెలుసు సార్.
అది ఒక్కో పేజీ ఇలా తీస్తే కృష్ణుడు చాలా అందంగా ఉంటాడు కదా.
కరెక్ట్. ఆ! ఆ!
ఇస్కాన్ అంటే కృష్ణుడు, కృష్ణుడు అంటే ఇస్కాను.
కరెక్ట్.
అలా చూస్తూ నేను ఇంక అసలు ఆశ్చర్యపోతూ ఒక్కో పేజీ తిరగేస్తే ఇంకా నా మనసంతా సంతోషం అయిపోయి, ఆ తర్వాత ప్రభు shall we go?
ఆ!
Yes ప్రభు అని ఆయన వెనకాల బండి ఎక్కేసి, అది ఎప్పుడో పాత హీరో హోండా బండి ఏదో మొత్తానికి ఆ కళ్ళజోడు అదే గుర్తుంది నాకు.
ఆ!
అతను తీసుకెళ్ళిపోయాడు.
ఆ!
మేము వెళ్ళేసరికి ఈవినింగ్ 6 లోపు అనమాట, సికింద్రాబాద్ ఇస్కాన్లో.
ఆ! ఆ!
అది ఫేసింగ్ వేరే ఉండేది కదా, ఇప్పుడున్న ఫేసింగ్ కాదు, పాత ఫేసింగ్ ఉండేది.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవునవును.
మేము వెళ్ళేసరికి వీళ్ళు లోపల హారతిస్తున్నారు, కొంచెం ఇరుగ్గా ఉంది, ఫుల్ క్రౌడు, వాళ్ళంతా ఎగురుతున్నారు.
పాత ఫేస్.
మనకు ఒక్క మొక్క అర్థం కాదు. కిమజయో జయ ఘోర చాందే ఆరతిక శోభా జాహ్నావి తటావా, మనకేమర్థమవుద్ది? ఇప్పుడు అంటే పాడేస్తాం కానీ ఏంట్రా బాబు, మా ఫ్రెండ్ పేరు గంగూలీ, వీళ్ళేమో బెంగాలీ, మన మైండ్ కంగాలి, ఏమిటో మొత్తం మనకేం అర్థం కాదు. వినేసాం.
హ్మ్.
వినేసాక ఆరతి ఇచ్చారు, కలగ దండం పెట్టించుకున్నాం. పెట్టుకున్నాక నెమ్మదిగా హరే కృష్ణ మంత్రం స్టార్ట్ అయింది. హరే కృష్ణ అంటే అర్థమైపోద్ది కదా,
కరెక్ట్. కరెక్ట్.
అంతే. అర్థమైపోయేసరికి వాళ్ళంతా డ్యాన్స్ చేస్తున్నారు. మనం యంగ్ ఇప్పుడే ఎగురుతున్నాం, 40+లో 20+ ఎగరమా?
హ్మ్.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ అది ఎగిరేసాం. ఎగిరేస్తే లెక్చర్ ఇచ్చారు, అది కూడా హిందీలో ఇచ్చారు. మనకి హిందీ రాదు, హై జీరో. అలా బొమ్మలా వినేశాను. మరి ఆయన తీసుకెళ్ళాడు కదా. ప్రభు 9 అయిపోయింది, ఆల్మోస్ట్ 8:40 అంత అయిపోయింది.
ఆ! ఆ!
ప్రభు ప్రసాదం ఎందుకు తినాము, కరకలాడిపోతుంటాను ఇప్పుడంటే తినమని ఇప్పుడు మా రమ్య బంగారు తల్లి మా చెల్లి ఇన్ ఢిల్లీ దోశలు 2 అంది, ఆల్రెడీ ఎండ్ తిన్నమ్మా, ఆకలి వేసినా తిన్నాని చెప్పా. కానీ అప్పుడు మరి 22 ఏళ్ళ వయసు, ఎలా అంటే ప్రసాదం ఏం పెట్టారో గుర్తులేదు, కానీ ఒక్కటి గుర్తుంది వెనక, ఒక్కటి గుర్తుంది. లాస్ట్లో మ్యాంగో జ్యూస్ ఇచ్చారు ప్రభు.
ఆ!
వేసవకాలం అది, నా బాగా గుర్తు, నా బాగా గుర్తు.
సరే, కరెక్ట్గా ఉంటుంది.
ఏదో వేడివేడిగా ప్రసాదం పెట్టేశారు, ఏదో ఒక 2-3 రకాలు ఎన్నో పెట్టేశారు. అసలు కరకర తినేసాం. ఇంకా జ్యూస్ తాగి, you believe me, you laugh at me, నేను ఇంకా 9 month ending ప్రెగ్నెంట్లా అలా అలా పొట్ట ఫుల్ అయిపోయి నెమ్మదిగా రేతి ఫిల్, మా పొట్ట ఫిల్, రేతి ఫిల్ బస్ స్టాండ్ పొట్ట ఫిల్, అలా నెమ్మదిగా నడుస్తుంటే, బాబు లిఫ్ట్ కావాలా? అవును బాబు. దింపరా బాబు, నడవలేకపోతున్నా అని అలా దింపితే అప్పుడు అర్ధరాత్రి వెళ్ళి అక్కడ షాపునార్లో పడుకున్నా. కానీ ఈ ప్రసాదం ఎఫెక్ట్ ఎలా ఉందంటే, మా అమ్మ నాన్న వాళ్ళు ఫోన్ చేస్తే నాకు పని ఉంది, నెక్స్ట్ వీక్ వస్తా. లేదు ప్రసాదానికే, ఇంకేం పని లేదు, ప్రసాదానికే. మరి అమిత్ ప్రసాదం తిన్నాము సండే, మళ్ళీ సండే రావాలిగా అని మళ్ళీ ప్రసాదం కోసం మళ్ళీ 1 వీక్ ఉండిపోయింది ప్రభు.
మళ్ళీ రావాలి. అబ్బా!
కేవలం ప్రభుపాద చెప్పారు కదా, కేవలం you believe me, you believe, మళ్ళీ ఉండిపోయి మళ్ళీ అబిడ్స్లో మా మధ్యాహ్నం Sunday feast, evening Secunderabad,
ఆ! ప్రసాదం. Sunday feast. Secunderabad. Evening feast.
అలా 4 ఫీస్టులు, అంటే ముందు 2 తర్వాత 2. ఈ మధ్యలో ఏం చేశాను అడగరే,
హ్మ్. ఈ మధ్యలో
అబిడ్స్కి వెళ్ళిపోయి చిన్న పుస్తకాలు కొనేసుకున్నాను, ఓ 10 ఎన్నో కొనేసుకుని. అది చదవాలంటే ఇంట్లో ఉంటే టీవీ చూస్తాం కదా,
ఆ! కరెక్టే.
అందుకని సిటీ బస్ పాస్ 20 రూపాయలు బ్రో. ఇప్పుడు ఎంత ఉంటుందో నాకు తెలదు, అప్పుడు రోజుకి 20 రూపాయలు, ఏమిటి 300 రోజుకా?
ఆ!
హ్మ్. 300.
రోజుకి 300 అంటే ప్రభు 27 ఏళ్ళు కదా, ఆ మాత్రం అభివృద్ధి ఉండాలి. 20 రూపాయలు నెవర్ ఫర్గెట్, 20 రూపాయలు పెట్టి అది కొనేసుకుని, మీరు నవ్వుతారు చూడండి, ఇంకా ఇంకా ఈ బుక్ అనుకోండి,
ఆ!
వాడు బస్సోడు, బాబు నువ్వు దిగితే కారు డిపోలో పెట్టుకుంటాం, బస్సు డిపోలోకి వెళ్తుంది బాబు, దిగు బాబు అనే వరకు ఆడు తిరుగుతూనే ఉంటాడు కదా సిటీ అంతా. ఆడు లాస్ట్లో ఆ డిపోలో పెట్టడానికి వస్తాడు, అప్పుడు దిగేవాడిని, అప్పుడు దిగి ఇంకో బస్సు ఎక్కి మళ్ళీ వెళ్ళిపోయేవాడిని. అలా ఇదే పని, చదవడమే పని.
అలానే
ఆ పుస్తకాలు పిచ్చ ఉండబట్టే ప్రభుపాదుల వారి ఫస్ట్ బుక్ అది ఆత్మ సాక్షాత్కార శాస్త్రం మా ఫ్రెండ్ ఇస్తే అలా చదివి, ఉట్టే చదివేసి మనం గొర్రెలాగా అనలేదు, ఏంట్రా ఈ ముసలాయన ఎవరు అసలు ఇలా చెప్తాడు ఏంటి అని వాడితో గొడవ.
ఆ! కరెక్ట్. కరెక్ట్.
పాపం వాడు చాలా ఓపిగ్గా, అలా కాదురా, ఇలారా ఇలారా అని ఒక వారం 10 రోజులు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే అంతే. ఒక్కసారి స్పీడ్ బ్రేకర్లు అయిపోయి హైవే ఎక్కెత్తే ఎలా ఉంటుందో అంతే. అది నవిలేసా, ఆ బుక్ అయిపోయింది. ఏమన్నా చదవాలి, మనం ఏం పల్లెటూరులో ఉన్నాం. ఎవరో మాస్టర్ ఇంటికి వెళ్తే భగవద్గీత యథాతథంగా కనబడింది.
కరెక్ట్.
మాస్టర్ అండి ఇది చదివిస్తానండి అన్న. చదవయ్య బాబు, ఏదో రాజా షాప్లో 60 రూపాయలకు వస్తుందని కొన్నాను అంతే, అలా ఉంది, చదువు బాబు అన్నారు. పట్టుకుపోయి ఎలా చదివాను అనుకుంటున్నారు? మేడ మీదకి వెళ్ళిపోయి, అప్పుడు మా ఇంటికి తలుపులు వర్క్ పని జరుగుతుంది, జపమాల ఉంది కానీ సాక్షిమాల లేదు నాకు. మీరు నమ్మండి ప్రభు, ఓ 10 పేజీలు చదవడం, మేడ మీదకి వెళ్ళిపోయి కిందకు వచ్చేసి ఓ మాల జపం చేయడం. మరి మాల ఎన్ని అయినా ఎలా తెలుస్తాయి? ఈ వడ్రంగి వాళ్ళు మొక్కలు కోస్తారు కదా, కోసిగా చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, ఈ మొక్కలన్నీ అలమారలో పెట్టుకుని ఒకటి అయిపోతే ఒకటి పైన పెట్టడం, ఓ మాల చేయడం, ఒకటి పైన పెట్టడం, మేడ మీదకి వెళ్ళి 10 పేజీలు చదవడం. ఇలా భగవద్గీత ఒక 32 రోజుల్లో భగవద్గీత యథాతథం అలా పూర్తి చేశాను.
Great.
At age of 22 in 32 days. నా ఫస్ట్ లెక్చర్ కూడా భగవద్గీత 2వ అధ్యాయం 13వ శ్లోకం,
Yes yes.
Second chapter 30.
చాలా బాగుంటాయి బ్రో. మీ వీడియోస్ చాలా బాగుంటాయి, చూస్తా ఉంటాను నేను ఎప్పుడు ఇక్కడ ఉండి. కానీ మొన్న రీసెంట్ గా అక్కడ అది హిందూ సమాజం ఒక ముస్లిం ఏదో సర్కారు ఏదో సినిమా దానిపైన కామెంట్ చేశారు.
అదే రజాకార్ది చూసారా?
ప్రజా
<laughs> రజాకార్ చూసారా?
బాగుంది.
లాంచింగ్.
నేను రజాకార్ చూడలేదు, ఇక్కడ మీ వీడియో చూస్తాను.
సినిమా కాదు ప్రభు, సినిమా ఇంకా రాలేదు, మార్చి 1 అనుకోండి.
ఓకే ఓకే.
ఆ లాంచింగ్లో నేను మాట్లాడాను కదా,
అది చూస్తాను.
రాఘవేంద్రరావు గారు కలిశారు చూసారా?
అది చూస్తాను, అది చూస్తాను, అది కూడా చూస్తాను.
అది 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 కూడా ప్రభు ప్రభు ఇప్పుడు నేను చెప్పిన ఈ భగవద్గీత, ఈ చిన్న పుస్తకాలు, ఈ దీని బెట్వీన్లోనే అది జరిగింది.
అన్నమయ్య చాలా మంచి. ఓ
అప్పుడు మా మావయ్య అక్కడ ఏదో వర్క్ ఉంటే అవుట్స్కట్స్లో వెళ్ళాడు. ఒరే ఎక్కడున్నావురా అన్నాడు. అక్కడ రమ్మంటే వెళ్ళాను. వెళ్తే ఆ రిటర్న్ వచ్చేటప్పుడు లేదా రిటర్న్ వచ్చేటప్పుడు ఓ చోట ఆగితే బస్సు దిగి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే అక్కడ కొబ్బరి బొండం తాగా, మధ్య మధ్యాహ్నం ఆకలిస్తుంది. అలా బొండం అలా తాగుతూ ఇలా తిరిగా, అన్నమయ్యా నీకు దన్నమయ్యా అంతే లోపలికి వెళ్ళిపోయాను.
అన్నమయ్య.
50 రూపాయలు టికెట్ ప్రభు. ఇప్పుడు 500 అంటే కనబడదు కానీ 50 రూపాయలా అనుకున్నాను నేను. అనుకుని ఆ సినిమాకి వెళ్ళిపోయి ఏంటి చొక్కా టై అదే టక్క టక్క చేసి
లెక్కేసి
మళ్ళీ మనకి మళ్ళీ సిగ్గు జపమాల కనబడిపోద్దని చొక్కా లోపల వేసేసి, ఇక్కడ చొక్కా లోపల వేసేసి ఆ సినిమా చూసి ఏడుస్తూ బయటకు వచ్చా.
కనబడిపోదు పాకెట్లో పెట్టుకోండి.
అదే మాట చెప్పారు రాఘవేంద్రరావు గారితో.
ఓ అవునవును, విన్నాను.
విన్నావా ప్రభు?
నేను ఆమె చూసి ఆమె చూసి ఏడ్చేసాను.
అలా ఒక great and sweet memories I have received from Hyderabad.
Correct.
అందుకని అదంతా ప్రభుపాదుల వారు ఇచ్చినటువంటి.
Correct.
అందుకని నేను ప్రభుపాద గురించి ఏం చెప్తానంటే, he not old man, he's a gold man. No, he's a gold mine.
Gold mine, correct.
కదా ప్రభు, కదా ప్రభు, కదా ప్రభు.
హ్మ్.
తర్వాత ప్రభు చెప్ప
మీ టూర్ ఒకసారి చికాగో పెట్టుకోండి యుఎస్ కి.
ఖచ్చితంగా ప్రభు, చికాకు లేకుండా చికాగోలో.
చికాగోలో రండి. చాలా ఇక్కడ మన మహారాజు రతనస్వామి మహారాజులు ఇక్కడే, మన తర్వాత ప్రభుపాద్ వారు వచ్చిన ఇక్కడే. ఇప్పుడు మీరు ఎస్ఎస్ఆర్ బుక్ లో, సైన్స్ ఆఫ్ సెల్ఫ్ బుక్ లో ప్రభుపాద్ వారు ఆర్గ్యుమెంట్ చేస్తారు పోలీస్ వాళ్ళతోటి, మీకు ఇక్కడ ఉండే డిస్టర్బెన్స్, చాలా క్రిమినల్స్ ఉండే, మాకు ఇవ్వండి, నేను వాళ్ళతో చేయాలి. అది ఇక్కడే చికాగోలోనే.
ఓ రైట్ రైట్, అవును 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 అవును, ఆ కాన్వర్సేషన్ అంతా అవును అవును ప్రభు.
కన్వర్జేషన్ అంటారు. ఎందుకంటే చికాగోలో కొంచెం మంది ఇట్లా ఉంటారు, ఇప్పటికీ ఉన్నారు అనుకోండి సౌత్ సైడ్ లో.
కాదు ప్రభు, చికాకు కలిగించే వాళ్ళు ఉండకపోతే చికాగోకు విలువ ఉంది.
హ్మ్.
కానీ అసలు you believe me Prabhu, in my view America is not for me is something like big country and all. For me it's like a Vaikuntha because Prabhupada walked, that's it.
Yeah,
Prabhupada నడిచారు కదా ప్రభు, అందుకని వైకుంఠం.
కరెక్ట్. ఇక్కడికి రండి, మిమ్మల్ని తీసుకెళ్తాను న్యూ బృందావన్ ప్రభుపాద్ ప్యాలెస్ కి.
అందుకని
ఇక్కడ నుంచి 8 గంటలే డ్రైవ్.
ప్రభు, oh wonderful wonderful, definitely Prabhu, definitely Prabhu.
మీరు ఎప్పుడైనా.
ఎందుకంటే నా ఎయిమ్ ఆఫ్ విజిట్ రెండు పనుల కోసమే నేను అనుకున్నాను. Whenever I come, the first one is visiting Golden Temple and second one and visiting churches.
Correct. Oh sure. మన టెంపుల్ ఎదురుగా చర్చ్ ఒకటి ఉంది, టెంపుల్ ఎదురుగానే ఉంది చర్చ్.
<laughs> ఆహా ఆహా,
అక్కడ కూడా మీరు ఎక్కడే రావచ్చు. మన టెంపుల్ యాక్చువల్ ఇది టెంపుల్ కూడా చర్చే, కాకపోతే మీకు తెలిసిందే ఉంది, మెయింటైన్ చేయలేక చేశారు.
I know I know I know I know. For that purpose I definitely I come Prabhu. ఎందుకంటే అమృతం మన దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర రక్తము విషం ఉంది. పాపం వాళ్ళకి బోరు కొట్టి గుడికి వచ్చి డోర్ కొడుతున్నారు, వాళ్ళకి తెలుసు.
కరెక్ట్
ఏమండి, 1000 పేజీల పుస్తకం ఎన్నాళ్ళు చదువుతారు, ఏమని చదువుతారు చెప్పండి?
కరెక్ట్ కరెక్ట్
అది భాగవతం అవుతుందా చెప్పండి?
కరెక్ట్.
18,000 శ్లోకాలు ఎప్పటికి అవుతుంది ప్రభు?
అస్సలు అస్సలు.
ఎప్పటికి అవుతుంది ప్రభు? ఎంత అమృతం ప్రభు. పిబత భాగవతం రసమాలయం.
ముహురహో సింగపూర్.
అందుకనే ప్రభుపాదుల వారు అలా నడుస్తూ ఉంటే వెనకాల నుంచి వారి వాయిస్ వస్తూ ఉంటే అసలు అది యుఎస్లోనే తీశారు ఆ షూటు. కృష్ణోత్కీర్తన గాననర్తన పరౌ ప్రేమామృతాంబోనిధి ధీరాధీర విశేషకౌ కరుణయా నందేన మత్తాలికౌ
Yes
వందే రూప సనాతనో రఘుయుగౌ శ్రీజీవ గోపాలకౌ. ఎంత బాగుంటుంది ప్రభు, ఎంత ఆనందం ప్రభు.
yes yes.
బృందావనం వస్తా ప్రభు, ఖచ్చితంగా ప్రభు.
మీరు రావాలి ఇంకా, ఇంకా ఆనందం మాకు.
బృందావనం ప్రభుపాదుల వారు ప్రపంచానికి ఇచ్చిన గిఫ్ట్ కదా.
కరెక్ట్
అందుకనే కదా ప్రభు మనం ఏదో టీషర్ట్లు వేసుకుంటాం, I lost my heart in Vrindavan కదా.
కరెక్ట్.
కానీ Prabhupada he left Vrindavan in our hearts.
I know, correct.
He gifted Vrindavan in our hearts
Yes yes. Right right right.
కదా ప్రభులే.
మన ఫ్రెండ్ని తీసుకెళ్ళా మొన్న వచ్చినప్పుడు, మన దినాకర్ని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరిని తీసుకెళ్ళా, బృందావన్ పరిక్రమ చేయించా, రాధా గోవింద్ టెంపుల్ అన్ని చూపించా, జపం చేయించా.
ఆహా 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 చెయ్యాలి ప్రభు, చేయాలి ప్రభు. ఎందుకంటే ఈ జీవితం మోక్షం పొందకపోతే వ్యర్థమైపోతుంది. ఇప్పుడు కూడా నేను వీళ్ళతో చెప్పాను, శంకరాచార్యుల వారు ఇది బెస్ట్ సన్ను, వాళ్ళ అమ్మగారి చిట్ట చివరి కోరిక కృష్ణుడిని చూడాలనుకుంది ఆవిడ. కృష్ణుడిని చూపించారు ఆయన వాళ్ళ అమ్మగారికి. జన్మనిచ్చిన తల్లికి జన్మ లేకుండా చేశారు ఆయన, కృష్ణ దర్శనం చేయించి. అటువంటి మహనీయులు అని ఇప్పుడే మేము తలుచుకున్నాం ప్రభు. చాలా సంతోషం ప్రభు, ఆఫ్టర్ లాంగ్ టైం.
చాలా సంతోషం సర్వీస్
మీరు ఎన్నాళ్ళైంది చికాగో వెళ్ళి?
నేను 2015లో 2015 ఇక్కడికి వచ్చాను. తర్వాత యాజ్ బ్రహ్మచారి పూజారి సర్వీస్ చేస్తున్నాను. దాని తర్వాత Krishna Alliance manager, Krishna out college స్టూడెంట్కి వెళ్ళి కృష్ణ అలయన్స్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమంటే temple one of the president council.
Oh, very good Prabhu, very.
So కొన్ని తర్వాత ఇప్పుడు జీబీసీ కాలేజ్ అప్లై చేస్తున్నాను. జీబీసీ కాలేజ్ అయిపోయింది, జోనల్ సూపర్వైజర్ దానికి అప్లై చేస్తున్నాను. ఎస్ ప్రభు. మీ.